Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ రొయ్యల పులుసు చేస్తున్నానండి. నేను చేసినట్టు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా ఉందండి, చాలా రుచిగా ఉంటుంది. దొండకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఈ దొండకాయ రొయ్యల పులుసు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రొయ్యల్ని వేసుకోవాలి. ఈ రొయ్యల్లో ఉండే నీరంతా ఇంకేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. నీరంతా ఇంకిన తర్వాత ఇప్పుడు తగినంత ఆయిల్ పోసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని రొయ్యల్ని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, గట్టిగా అయిపోతాయి రొయ్యలు. ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు సన్నగా చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కల్లుప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా మీకు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, చిన్న స్పూను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు, అలాగే ఉల్లిపాయలు మగ్గేంత వరకు బాగా కలుపుకుని 2-3 నిమిషాలు మూత పెట్టుకుని ఉల్లిపాయలను మగ్గనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా పొడుగుగా కట్ చేయండి, వీలైనంత సన్నగా కట్ చేయండి దొండకాయలు, అప్పుడే దొండకాయ ముక్క బాగా ఉడుకుతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. దొండకాయ ముక్క అయితే కొద్దిగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మగ్గేంత వరకు ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, నేను కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న టీ కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకుని దొండకాయ ముక్క ఉడికేంత వరకు ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేరిన తర్వాత అప్పుడు చింతపండు పులుపుని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేరింది. అలాగే దొండకాయ ముక్క కూడా ఉడికింది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా తీసుకుని ఇలా కట్ చేస్తే రెండు ముక్కలుగా విడిపోయింది. దొండకాయ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. దొండకాయ ముక్క ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. లేదంటే దొండకాయ గట్టిగా ఉంటుంది కదండి, తొందరగా ఉడకదు. తొందరగా ఉడకాలంటే అలాగే సన్నగా కూడా కట్ చేసుకోవాలి దొండకాయ ముక్కలను. ఈ విధంగా చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి అందరూ కూడా. ఇప్పుడు పులుపు వేసి కలిపిన తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది దొండకాయ రొయ్యల పులుసు. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.